కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
చెప్పమ్మా, మీ పేరేంటి?
సునీత సార్.
ఎవరు?
ధర్మవరం.
Dharmavaram assembly. Dharmavaram చెప్పండి, జగన్ ప్రభుత్వంలో మీకు అంత మంచి జరుగుతుందా?
assembly Dharmavaram. జగన్ ప్రభుత్వంలో అంటున్నారు కానీ అవి ఇస్తున్నాము పథకాలు, ఇవి ఇస్తున్నాము అంటున్నారు. మా పిల్లలకైతే ఇద్దరు చదువుకుంటున్నారు. వాళ్ళకి ఒక్క సంవత్సరం పడింది అమ్మఒడి అని చెప్పేసి, రెండో సంవత్సరం మీకు ఇల్లు ఎక్కువ ఉంది, అది ఎక్కువ ఉంది అని చెప్పేసి తీసేశారు. మా అమ్మాయిని కూడా మగ్గాలు వేపిస్తా అంటే ఆ మగ్గం బిల్లు కూడా ఒకటి పడింది ఒక సంవత్సరము. రెండో సంవత్సరానికి ఇల్లు ఎక్కువ ఉంది, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది అనేసి తీసేసినారు. అవును.
ఇప్పుడు ధర్మవరం పట్టు చీరలు ఫేమస్, నేత కార్మికులు ఎక్కువ. కానీ వాళ్ళకి ఏమన్నా ఈ గవర్నమెంట్లో న్యాయం జరుగుతుందా?
అవును సార్.
మీరు సంతోషంగా ఉన్నారా?
అంటే ఇప్పుడు మగ్గం బిల్లులు, చేనేత బిల్లులు అని పడుతున్నాయి కానీ 24,000 అది బాగా మగ్గం వేసే కూలీలకైతే పడట్లే. ఒక వీళ్ళు వేపిస్తారే అన్నీ ఒక మగ్గం వాళ్ళకి పడుతున్నాయి కానీ రియల్గా ఉండే వేసే వాళ్ళకి పడట్లేదు సార్.
పడట్లేదు. ఓకే, ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేస్తున్నారు. అందులో భాగంగా మీకు ధర్మవరం బీజేపీ అభ్యర్థి ఉన్నారు. ఆయన పేరు తెలుసా మీకు?
సత్యకుమార్ యాదవ్ సారు. సారుకి బాగా కేంద్రంలో మంచి సత్సంబంధాలు ఉన్నాయని అంటున్నారు అందరూ. సారు మాటల ద్వారా కూడా మాకు అర్థమవుతుంది. సార్ ఏమన్నా మాటిస్తే కూడా ఖచ్చితంగా చేస్తారు అని చెప్తున్నారు. సార్ మాటల ద్వారాగా మాకు తెలుస్తుంది. అది కూడా సారు వస్తే మాకు నియోజకవర్గం బాగా అభివృద్ధి అవుతుందని మేము అనుకుంటున్నాం సార్.
గత 50 సంవత్సరాల తర్వాత ఒక బీసీకి ఇచ్చారు, బీసీ నాయకుడికి. దాని పట్ల మీ అభిప్రాయం ఏంటి?
అది సార్, 50 సంవత్సరాల తర్వాత బీసీ నాయకుడు వచ్చారంటే బీసీలకి అంతకుముందు చంద్రబాబు నాయుడు సార్ ఉన్నప్పుడు కూడా లోన్లు ఇస్తా అంటే సబ్సిడీ 30,000 అట్లా పట్టుకొని సబ్సిడీ పోయి ఎంత 30,000 1,00,000 రూపాయలు ఇచ్చినా కూడా 30,000 40,000 కడతా అంటారు. అట్లాంటివి లోన్లు అనేవి ఏంటివి లేవు ఇప్పుడు.
అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు వల్ల మీకు ఏమన్నా కొత్త పథకాలు వస్తాయి, జగన్ కన్నా మంచి పథకాలు వస్తాయని అనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఈ జగన్ కన్నా ముందు కూడా ఇస్తూ ఉంటారు సార్. అవే పథకాల పేర్లు మార్చి ఇప్పుడు ఇస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు సార్ వస్తానే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, 3 సిలిండర్లు, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, పిల్లలకి తల్లికి వందనం పథకం కింద 15,000, 18 ఏళ్ళ నుండి 59 ఏళ్ళ వయసు వరకు ప్రతి మహిళకి 1,500 నెల నెల వస్తుంది. పింఛని ఇస్తూ కూడా మా మహిళలకి మళ్ళీ 1,500 అకౌంట్లో పడుతుంది. ఈ పిల్లలు ఎంతమంది చదువుకుంటే అంతమందికి 15,000 15,000 వస్తుంది. ఇప్పుడు జగన్ 15,000 ఇస్తున్నాడు అంటే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి ఒకళ్ళకే ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు సార్ వస్తే ఎంతమంది ఉన్నా కూడా ఇస్తానంటున్నారు. ఖచ్చితంగా సార్ మాట మీద నిలబడతారు.
మీ ధర్మవరంలో కేతిరెడ్డి పరిపాలన ఎలా ఉందమ్మా? శాంతి భద్రతలు కానీ మీ మహిళలకు కానీ అన్ని మంచి జరుగుతున్నాయా?
మహిళలకి మంచి జరుగుతున్నాయా అంటే ఏమి అంటే ఏం చేస్తున్నాడో తెలియదు సార్. అది చెప్తున్నా కదా, ఈ పథకాలు వస్తున్నాయి అంటున్నారు. అవి కొంతమందికి అర్హులకి పడట్లే, అనర్హులకే ఎక్కువ పడుతున్నాయి.
ఓకే.
అయితే ఇప్పుడు సెంట్రల్లో మోడీ, ఇక్కడ స్టేట్లో చంద్రబాబు వస్తే మన ఆంధ్రప్రదేశ్ కోలుకుంటుందంటారా?
కోలుకుంటుంది సార్. మనకి అమరావతి కూడా అభివృద్ధి చెందుతుందని. ఇప్పుడు కూడా జగన్ బదులు చంద్రబాబు నాయుడు సార్ వచ్చింటే ఇప్పటికంతా అమరావతి సగం పూర్తయిపోయేది. ఏదో ప్రజలు తప్పటడుగు వేశారు. ఈ జగన్ ఒకసారి చూద్దాము ఫస్ట్ టైం అన్నారు కాబట్టి వేశారు. ఈసారి మాత్రం చంద్రబాబు నాయుడు సార్ ముఖ్యమంత్రి అవుతారు. కేంద్రంలో మోడీ సార్ గెలుస్తారు.
అయితే ఫైనల్గా చెప్పండి, ఇక్కడ ధర్మవరంలో ఎవరు వస్తే ఎమ్మెల్యే అభ్యర్థి మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు?
సత్యకుమార్ యాదవ్ సార్ వస్తే మాకు అందరికీ ప్రతి ఒక్కళ్ళకి న్యాయం చేస్తారు అనుకుంటున్నాం సార్.
వాళ్ళ గుర్తు తెలుసా మీకు?
కమలం గుర్తు సార్.
ఖచ్చితంగా సత్యకుమార్ గారికి మీరు గెలిపించాలనుకుంటారు.
గెలిపిస్తాం సార్, ఖచ్చితంగా గెలిపిస్తాము. మెజారిటీతో గెలుస్తారని కూడా మేము ఆకాంక్షిస్తున్నాం.
ఓకే అమ్మా, thank you.
Thank you sir.
చెప్పండి అక్క, మీ పేరేంటి?
నాగరత్నానా?
నాగరత్న. ఏ ఊరు మీది?
మాది ఇక్కడే ధర్మవరమే, ధర్మవరం నియోజకవర్గం మేము.
ధర్మవరం. ధర్మవరం నియోజకవర్గం. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే ఎవరో తెలుసా?
తెలుసు. ఇప్పుడు కేతిరెడ్డి.
కేతిరెడ్డి. ఇప్పుడు ఎవరికి ఇచ్చారు? ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, ఇప్పుడు కూటమి అభ్యర్థిగా ఎవరికి సీట్ ఇచ్చారు తెలుసా?
సత్యకుమార్ యాదవ్.
సత్యకుమార్ గారు. సత్యకుమార్ పట్ల మీ అభిప్రాయం చెప్పండి.
సత్యకుమార్ మంచి వ్యక్తి. మేమైతే చూడలేదు, ఇప్పుడు ఇంతవరకు విన్నాము, అతను అనుచరులు వాళ్ళంతా చెప్పినారు. ఆయన కానీ ఇక్కడ వచ్చి నుంచి మా వార్డు 23వ వార్డు, 23వ వార్డులో ఒక వ్యక్తి బీద వ్యక్తి చనిపోయినాడు రీసెంట్గా 2 days అయింది. అతనికి నిత్యావసర సరుకులు కూడా వెంటనే అరేంజ్ చేసినాడు, ఆర్థిక సాయం చేసినాడు.
ఓకే,
ఇప్పుడు మనకి ఎవరో తెలియదు, ముక్కు మొహం తెలియని వ్యక్తి వచ్చినాడు మన ధర్మారానికి, ఆదుకున్నాడు. వచ్చిన వెంటనే సహాయం చేసినాడంటే అతని గుణం ఏదో మనకు అర్థమవుతుంది కదా. వచ్చినాడు, చూసినాడు, ఏదో ఒక కార్యకర్తలుగా మేము చెప్పితేనే వెంటనే అరేంజ్ చేసినాడు, ఇచ్చినాడు. మాకు అతను సహాయం చేసినాడు.
ప్రాబ్లం ఉందని చెప్పిన వెంటనే సాయం చేశారు.
మాకు అతను కావాలి, అతను గెలిపించుకుంటాం, గెలుస్తాడు కూడా పక్కా పక్కా కాబోయే ఎమ్మెల్యే కూటమి, జనసేన, బీజేపీ, టీడీపీ కూటమిగా మాకు ఆయనే ఎమ్మెల్యేగా కావాలా. మేము కూడా శ్రమిస్తాం, కృషి చేస్తాం, ఆయన గెలిపించుకుంటాం, చేస్తాం.
జగనన్న మా మహిళలు నేను అన్ని పథకాలు ఇస్తున్నా.
జగన్కి ఒక కోటి దండాలు చాలు, ఇప్పుడు అనుభవించింది చాలు, ఇంకా మాకు అతను వద్దే వద్దు, మాకు వద్దే వద్దు.
జగన్ ప్రభుత్వం
అతను జగన్ ప్రభుత్వము వద్దు, ఎమ్మెల్యే కేతిరెడ్డిది సవాసం వద్దు. ఆడోళ్ళు బయటికి రావాలంటే భయం అవుతుంది. మేము టీడీపీలో మేము 20 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాం. బయటికి పోవాలంటే అతనితో మాకు భయంగా ఉండే. అట్లాంటి ధర్మారంలో ఎవరు లేకుండా ఉన్నప్పుడు శ్రీరామన్న మాకు అండగా వచ్చినాడని మమ్మల్ని పోలీసు వాళ్ళతో కొట్టించేయడము చాలా జరిగినాయి. కానీ మేము తట్టుకోను నిలబడినామంటే మాకు అండ శ్రీరామన్న. శ్రీరామన్న అటువంటి వ్యక్తి ఉన్నందువల్లే మేము బయటికి కానీ వస్తున్నాం.
కేతిరెడ్డి వల్ల అయితే మీకేం ఉపయోగం జరగలేదు?
మాకు ఏ ఉపయోగము జరగలేదు. అమ్మఒడి అంటాడు, లాగేసుకుంటాడు. నిత్యావసర సరుకులు ఎంత ఉన్నాయి, అతను ఇచ్చే 15,000లో అమ్మఒడి ఫస్ట్ తూరి 14,000 ఇచ్చా, రెండో తూరి 13,000 ఇచ్చా. మళ్ళీ మళ్ళీ అది కోత తీసేసా. 2 ఎకరాలు ఉంది, మీకు కారు ఉంది, వాళ్ళ మనుషులు కారా, వాళ్ళు ఏదో తెచ్చుకుంటారు, భూమి ఉంటుంది, అంతో ఇంత లేకుంటే వాళ్ళు ఎట్లా బతికేది?
అంతేగా.
వాళ్ళు ఎట్లా బతికేది? నీకుందో లేదో నువ్వు వీళ్ళు అనుకున్నావు ఇవ్వు, లేకుంటే ఇవ్వద్దు, పథకాలే వద్దు. నవరత్నాలు అంటావు, కొందరికి అందినాయి, కొందరికి అందలే, మధ్యలో వాళ్ళు తినేస్తున్నారు, అది కనపడలే అతనికి. అతను అంటే వాళ్ళు ఏమన్నా అంటే ఇంటికి పోవాలంటేనే ఆడవాళ్ళు భయపడుతున్నాం మేము, అతను ఎవరిని పంపిస్తాడో ఏమో అని అట్లా.
అయితే మీరు ముఖ్యమంత్రిగా చంద్రబాబు, మీ ఎమ్మెల్యేగా సత్యకుమార్ని చూడాలనుకుంటున్నారా?
అవును, ఇక్కడ ఎమ్మెల్యేగా సత్యకుమార్ని, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని గెలిపించుకుంటాం, కంపల్సరీ గెలిపించుకుంటాం ఈసారి.
Okay, thank you.
సరే.
నీ పేరేం పేరమ్మా?
వసంతలక్ష్మి.
వసంతలక్ష్మి.
ఆ!
చదువుకున్నావా?
ఆ! డిగ్రీ కంప్లీట్ అయింది.
Degree complete.
హ్మ్.
ఎక్కడ చదివావు?
నేను ఇక్కడే శ్రీనివాస డిగ్రీ కాలేజ్‌లో చదివా.
ధర్మవరమేనా మీది?
అవును. యెస్.
ఓకే, మరి జాబులు ఏమన్నా రాలేదా జగనన్న గవర్నమెంట్?
జాబ్స్‌కి ఏమి రాలేదండి. ఇక్కడ అవకాశాలు గూడా ఎక్కువ లేవు.
ట్రై చేశారా? డిఎస్సి గవర్నమెంట్ జాబులు ఏం రాలేదా?
ఇక్కడ ఇప్పుడేం లేవు. ఈ గవర్నమెంట్‌లో మనకి మహిళలకి రావడం లేదు.
ఏం లేదు లేదు.
హ్మ్.
ఓకే, ధర్మవరంలో మరి ఇప్పుడు పార్టీ కూటమిలో భాగంగా మీకు బీజేపీ అభ్యర్థి వచ్చారు, తెలుసా ఎవరు?
హ్మ్. అవును. సత్యకుమార్ అన్న.
సత్యకుమార్ గారు.
హ్మ్.
ఏంటి ఆయన గురించి చెప్పండి.
అతను విద్యార్థి దశలోనే ఎక్కువ నాయకత్వ లక్షణాలు ఉన్న వ్యక్తి. జాతీయ స్థాయిలో తనకి కొంచెం బాగా సర్కిల్ ఉంది. సో, ఏవైనా సమస్యలు ఏవైనా మన ధర్మవరంకి ఏవైనా వచ్చినా గూడా అక్కడి వరకు తీసుకోగలిగే వ్యక్తి, ఏకైక వ్యక్తి అన్నే. అతనికి ఇంగా సేవా దృక్పథం ఉందనమాట. ఎక్కువ సేవా కార్యక్రమాలు చేశారు. సంస్కృతి ఫౌండేషన్ గూడా ఉంది అన్నకి. సో, ఆయన దాంట్లో భాగంగా చాలామందికి చాలా విధాలుగా హెల్ప్ చేశారు. సో, మాకు కూడా అలాంటి సేవా గుణం ఉన్న వ్యక్తి మనకు బీసీ వ్యక్తి మెయిన్. అంటే మా ధర్మవరంలో బీసీలు ఎక్కువ మంది ఉన్నారండి. సో, బీసీ వ్యక్తిగా మన ధర్మవరంలో చాలామందికి మంచి జరుగుతుందని నేను కోరుకుంటున్నా. చేనేత వ్యవస్థ కూడా చానా ఇప్పుడు బాధపడుతోంది. సో, చేనేత వ్యవస్థలో భాగంగా మనకి అన్న మంచి చేస్తాడని ఒక హోప్ అయితే ఉంది. అలాగే మనకి చేనేతలు ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు వాళ్ళకి వచ్చిన బెనిఫిట్ ఏం లేదనమాట. అది గాక సర్కిల్ ఇప్పుడు గార్మెంట్స్ కూడా ఎక్కువ లేదు ఇక్కడ. మళ్ళీ సిల్క్ సిటీ అని పేరు ఒకటే ఉంది గానీ ఇక్కడైతే చేనేత వ్యవస్థ అయితే పూర్తిగా పడిపోయింది.
కుదేలైపోయింది.
ఆ! సో, మాకు అన్న వచ్చిన తర్వాత ఫస్ట్ చేనేత వ్యవస్థని ఇంప్రూవ్‌మెంట్ చేస్తారు అని మేము ఎక్కువ హోప్ పెట్టుకున్నాము. అలాగే ఇట్లాంటివి ఏవి జరగకూడదు, అరాచకాలు జరగకోకుండా కూడా స్టాప్ చేసే వ్యక్తి ఏకైక వ్యక్తి సత్యకుమార్ అన్న గారని మేము పూర్తిగా నమ్ముతున్నామండి. ఓకే. అలాగే మా స్టూడెంట్స్ కూడా ఎక్కువ మా ధర్మవరంలో ఏవైనా పర్సనల్‌గా కూడా ఏమైనా జాబ్స్ కూడా ఇప్పించగలిగే శక్తి ఆ అన్నకుంది.
ఏమైనా పరిశ్రమలు తేగలడు.
తేగలడు. ఓకే. మాకు మళ్ళీ మహిళలు కూడా గార్మెంట్స్ కూడా అలాంటివి అన్న తెస్తారు. మరి వచ్చేసి ఇవన్నీ కూడా చేస్తారని గట్టి నమ్మకం.
ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే మీకు ఏమి అభివృద్ధి చేయలేదా మీకు?
అహా! ఏం చేయలేదండి.
మహిళా సంఘాలు ఉన్నాయి. నేను కూడా మహిళా సంఘాల్లో 8 ఏళ్ళు వర్క్ చేశాను. అంటే క్లస్టర్ సిఆర్పిగా వర్క్ చేశాను. మళ్ళీ ఆ తర్వాత ఎంఈసీసీ కూడా వర్క్ చేశాను. చంద్రబాబు నాయుడు గారు ముందు హయాం తన ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మాలాంటి ఎంఈసీసీలని కానీ ఎవరైనా మహిళల్ని ఇట్లా డెవలప్మెంట్ స్కిల్స్ కోసము మమ్మల్ని హైదరాబాద్ కూడా పంపించారు.
ఓకే.
అక్కడ ఈడీపీ ట్రైనింగ్స్ కూడా మాకు ఇచ్చారు. ఆ ఈడీపీ ట్రైనింగ్స్ నేర్చుకొని కూడా మేము ఇక్కడ ధర్మవరంకి వచ్చి చిన్న తరహా పరిశ్రమలు ఉంటాయి కదా, వాళ్ళు చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు, వాళ్ళని ఎలా డెవలప్మెంట్ చేసుకోవాలి, వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ ఎలా చేసుకోవాలి, వాళ్ళకి లోన్స్ ఎలా మనం ఇప్పించాలి అనేటివి కూడా మేము పూర్తిగా నేర్చుకున్నాం. ఆలిప్ ఇండస్ట్రీస్ అంటే ఆడ పూర్తిగా మహిళలే, అంటే వాళ్ళు లెదర్ దానికి సంబంధించి మళ్ళీ జూట్ బ్యాగ్స్ ఇలాంటివన్నీ తయారు చేస్తారు. సో అక్కడ వెళ్ళి మేము అన్నీ తెలుసుకోగలిగామంటే కేవలం చంద్రబాబు నాయుడు గారి వల్లే.
ఓకే.
అలాంటి మళ్ళీ ఇట్లాంటి అభివృద్ధి అనేది మాకు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతే జరుగుతుందని మేము ఖచ్చితంగా అన్ననే గెలిపించుకోవాలని కోరుకుంటున్నాము. పైన చంద్రబాబు నాయుడు గారు వస్తారు, ఇక్కడ ధర్మవరంలో సత్యకుమార్ అన్న కూడా వస్తారు.